అమెరికాలో చూసినటువంటి ఒక మంచి ఒక అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఫ్రీ లిటిల్ లైబ్రరీ అనమాట. ఈ లైబ్రరీ రోడ్డు పక్కనే ఉంది. ఇదిగోండి, ఇది రోడ్డు పక్కన ఉన్న చెట్లు కింద ఉన్నది. దీంట్లో ఎలా ఉందో చూడండి, ఫ్రీ లిటిల్ లైబ్రరీ ఉంది. అంటే ఇక్కడ ఏం చేయొచ్చు అంటే ఒక బుక్ని మనం తీసుకోవచ్చు. అలాగనే మనకి ఏదైనా బుక్ వద్దంటే ఆ బుక్ని ఇక్కడ వదిలేయచ్చు, అంటే దాంట్లో పెట్టేయచ్చు. ఎలా వదిలేస్తారో ఏంటో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను నేను. ఇదిగో దీని చేతితో ఓపెన్ చేస్తున్నాను. ఇదిగో దీంట్లో వెనకాల ఇలా ఉందన్నమాట. ఓకే, దీంట్లో బుక్స్ పెడతారన్నమాట. ఇది ఎవరు పెడతారంటే మున్సిపాలిటీ వాళ్ళు కవర్ చేస్తారట్టుంది, లేకపోతే ఏదైనా ఎన్జిఓ వాళ్ళు చేస్తారో నాకు తెలియదు. కింద స్టాండ్ ఇలా ఉంది, పైన లైబ్రరీ ఇలా ఉందన్నమాట. దీన్ని చిన్న లిటిల్ లైబ్రరీ అన్నారన్నమాట. ఇది నాకు చాలా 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 నచ్చింది. ఇది చాలా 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 నచ్చింది. ఇలాంటివి మన ఇండియాలో కూడా రావాలి అనుకుంటే లైక్ చేయండి. అలాగనే మీకు తెలిసిన వాళ్ళు వీడియోస్ చూస్తే బాగుండిద్ది అనుకుంటే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఎక్కువ మీరు నాకు చూపించాలి, ఎంకరేజ్మెంట్ చేయాలంటే జస్ట్ లైక్ చేయండి చాలు.
లైక్ చేయి గురు.
Thank you so much Guru.